ఉద్యోగులకు pensionersకి స్వాగతం సుస్వాగతం. పెండింగ్ డిఏలు విడుదల చేయండి అంటూ మంత్రిని కోరినటువంటి టీఎన్జిఓ రాష్ట్ర నేతలు. పెండింగ్ డిఏల విడుదలకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రొఫెసర్ కోదండరాములను టీఎన్జిఓ కోరింది. ఈ మేరకు టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి మజీబ్ హుసేని తదితర ప్రతినిధుల బృందం వారిని కలిసి ఉద్యోగుల సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ప్ర పరిష్కరించాలని కోరామన్నారు. తాము చేసిన విజ్ఞప్తికి మంత్రి పొన్నం ప్రభాకర్, ఆచార్య కోదండరాములు సానుకూలంగా స్పందించారని, త్వరలోనే డిఏలు విడుదలవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జిఓ అధికారి రామినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఇది వాస్తవానికి ఇచ్చినటువంటి సమాచారం. అయితే ఇది ఇంకా తీవ్రతరం అయినప్పుడు మాత్రమే డిఏలు విడుదల కావడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే రకరకాల సంఘాలు రిప్రజెంటేషన్ చేయడం ద్వారా కానీ, లేకపోతే ఉద్యోగులు తీవ్రతరం చేయడం ద్వారా కానీ ఇది డిఏలు విడుదల కావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది మన న్యూస్. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.